నిన్న సాయంత్రం విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేస్తానని ప్రకటించిన దగ్గర నుంచి నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో, నాయకుల్లో ఒక అయోమయమైన సిచ్యువేషన్. Because party పెట్టిన దగ్గర నుంచి విజయసాయిరెడ్డి గారు బలంగా నిలబడ్డారు. విజయసాయిరెడ్డి గారు టఫ్ టైమ్స్లో నిలబడ్డాడు, అధికారంలో ఉన్నప్పుడు బలంగా నిలబడ్డాడు. ఈ 4 ఏళ్ళు కూడా బలంగా ఆయన నిలబడతాడని అందరూ భావించిన సమయంలో ఆయనే రాజీనామా చేస్తున్నాడేంటి అని ఒకసారి అయోమయం అయితే గురయ్యారు. అంతేగాని కుదుపు అయితే కాదు. Because విజయసాయిరెడ్డి గారు ఆయనే స్వయంగా ఒప్పుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు నాలాంటి వాళ్ళని 1000 మందిని తయారు చేసుకుంటారు, ఆయన ఏం ప్రజాదరణ, అత్యంత ప్రజాదరణ ఉన్న నాయకుడు ఐదని చెప్పి. ఇక వస్తున్న సమాచారం చూసే పరిస్థితులను బట్టి అర్థమయ్యేది ఏంటంటే విజయసాయిరెడ్డి గారు ఈ వయసులో నాకెందుకు ఈ రాజకీయ గొడవలు, ఇక చూసేసాం అన్నీ, రాజ్యసభ పదవులు చేసేసాం, తర్వాత రాజకీయంగా మేము లేనిపోని అలిగేషన్లు, అబద్ధపు వార్తలు ఇవన్నీ ప్రచారం చేసి ఇంకా మానసికంగా శోభకు గురయ్యే బదులు ప్రశాంతమైన జీవితం గడుపుదాం, మన పని మనం చేసుకుందాము ఐదని విజయసాయిరెడ్డి గారు భావించారు అని చెప్పి అయితే బయట పెద్ద ఎత్తున ఇప్పుడు వార్తలు అయితే వినపడతా ఉన్నాయి. ఇక మొట్టమొదటిసారి దీనిపైన ఒక నాయకుడు దూరం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా ట్వీట్ పెట్టింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చెప్పుంటారు. అంటే అర్థమయ్యే దాని ప్రకారం ఏంటంటే ఇంత ఫేర్వెల్ అనేది నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు మన పార్టీని దూరం అయినప్పుడు అయితే ఎవరికి ఇవ్వాల, ఒక విజయసాయిరెడ్డి గారికి. ఇది చూసా ఖచ్చితంగా మనందరం క్లియర్ కట్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విజయసాయిరెడ్డి గారు పూర్తిగా తను జీవితంలో ప్రశాంతంగా బతకాలి, వ్యవసాయమే చేసుకోవాలి ఐదనే ఆలోచనతోనే పక్కకి వెళ్ళాడు అని చెప్పి క్లియర్ కట్గా అర్థమవుతుంది. Even though we don't approve your decision, we still respect your choice. You are been one of the pillars of strength for our party since its inception, standing with us through both tough times and times. We respect your decision to step away from politics to pursue your passion in horticulture. Your contribution will always be cherished. You wishing you the very best in your future endeavors. Vijayasai Reddy గారికి ఏదైతే రాజీనామా చేసిన దాన్ని మనం ఆమోదించినప్పటికీ ఇంతవరకు ఆయన ఏదైతే ఆయన అనుకున్న దాన్ని ఏది వ్యవసాయ పరంగా ఆయన ముందుకెళ్ళాలి అనే ఆలోచనని అందరం గౌరవిస్తున్నాము. తర్వాత పార్టీ ఆవిర్భావం నుంచి ఇది కష్ట సమయాల్లో విజయాల్లో మన పార్టీలో సభ్యుడిగా ఉన్న విజయసాయిరెడ్డి గారిని గుర్తు తెచ్చుకుంటూ, పార్టీ మూలస్తంభంగా ఆయన ఇన్నాళ్ళు నిలబడిందని గుర్తు తెచ్చుకుంటూ, మీ భవిష్యత్తు ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో మీకు మంచి జరగాలి అని కోరుకుంటూ పార్టీ అఫీషియల్ హ్యాండిల్స్లో అయితే మాత్రం ఆయనకి శుభాకాంక్షలు చెప్తున్నా. అంటే మీ భవిష్యత్తు మంచిగా ఉండాలి ఐదు అని చెప్పి శుభాకాంక్షలు అయితే చెప్పడం జరిగింది. ఓ రకంగా ఫస్ట్ టైం అనుకుంటా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి ఒక రాజకీయాలు తప్పుకుంటున్నాను అని స్టేట్మెంట్ ఇచ్చి ఇలా దూరం అవుతున్న వ్యక్తికి ఇంత ఫేర్వెల్గా ఒక ట్వీట్ అయితే అఫీషియల్గా పెట్టడం, ఇదంతా చూసేవాళ్ళు ఎవరికైనా కానీ ఆయన ఏ పార్టీలో చేరడు, పూర్తిగా రాజకీయంగా ఇంకా రాజకీయ సన్యాసం అనేది, ఇంకా రాజకీయం కనుమరుగవడం, పూర్తిస్థాయి పక్కకి వెళ్ళిపోవటం అనేది మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది.